ఫ్రెండ్స్, నిన్న నైటు వర్షం బాగా పడింది. పుట్టగొడుగులు ఏమన్నా దొరుకుతాయేమని మా చేను గట్ట మట్టి చూసుకుంటా వెళ్ళాము. ఒక చోట చాలా దండిగానే కనిపించాయి, కానీ అన్నీ గొడుగులైనాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు ముందు చూసింటే గుండ్లు దొరికేవి. అయితే ఈ ఇయర్లో ఇదే ఫస్ట్ టైం పుట్టగొడుగులు దొరకడము. ప్రతి ఇయర్ చాలా బాగా దొరికేవి, ఈసారి సరిగా దొరకలేదు. పూరీలలోకి పుట్టగొడుగుల కూర సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. నాటు పుట్టగొడుగులు దొరికితే తిన్నారంటే మీరే చెప్తారు. పూరీలు పుట్టగొడుగుల కాంబినేషన్ సూపర్. ఫ్రెండ్స్, పుట్టగొడుగుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బాడీ ఇమ్యూనిటీ పవర్ పెంచుతుందండి. వెయిట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే క్యాలరీస్ లోగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది friends. Vitamin D, vitamin B పుష్కలంగా ఉంటాయి. అలాగే పొటాషియం, కాపరు, సెలీనియం ఇవన్నీ ఉంటాయి. బోన్ స్ట్రెంగ్త్, నర్వు స్ట్రాంగ్ కావడానికి ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల స్ట్రెస్ కూడా తగ్గుతుంది. క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గిస్తుంది ఫ్రెండ్స్. బ్రెయిన్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. బీపీని కూడా, హై బీపీని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కుదిరితే పుట్టగొడుగులు తినండి ఫ్రెండ్స్.